ఎందుకలా మీరు అడగలేదు మీరు అడిగేందుకు ఒకసారి సబ్ మీరు ఆఫ్ అట్రాక్షన్ నమ్ముతారు కదా ఇవాళ ఇవాళ రోజున ఈ జీవితం నాకు ఒక ఆపర్చునిటీ నాకేం కావాలి అని మిమ్మల్ని మీరు అడిగితే వచ్చే సమాధానం ఏమన్నా ఇప్పుడు నాకేం కావాలి అడిగే పొజిషన్ దాటిపోయి నాకేమి వద్దు అని వదిలేసుకున్నాను ఇప్పుడు ఎందుకు అడతాను ఇంకా నాకేమి వద్దు ఇంకా నాకు నగల మీద చీరల మీద ఇప్పుడు ఏదో వచ్చానంటే ఇంటర్వ్యూ కోసం నేను ఇప్పుడు సన్యాసం గేటప్ వేసుకొని ఏదో వేసుకొని వస్తే మీరు ఆ డిస్టర్బ్ అవుతుంది నాకు ఆ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు కాబట్టి ఏ ఫంక్షన్కి వెళ్ళినా అలా రెడీ అవుతాను కానీ కొంతవరకు నాకు జ్యువెలరీ మీద ఇంట్రెస్ట్ పోయింది హౌసు బంగ్లాలు కార్లు ఏమీ లేదు నథింగ్ ఏమీ లేదు ఉన్నది ఉన్నట్టుగా లైఫ్ని చూస్తూ ఓకే ఇది దక్కిందా ఈరోజు ఓకే నాకు ఈ ఫుడ్ దొరికింది ఈ ప్లేట్లోకి నాకు ఈరోజు ఈ ఫుడ్ వచ్చిందంటే దీని వెనకాల ఎంతమంది ఒక గ్రాటిట్యూడ్తో నేను బోన్ చేయాలి నాకు కావాల్సిన రెండు పోట్ల భోజనం అంటే నాకేం కావాలని అడిగారు కదా నాకు కావాల్సిన రెండు పూట్ల భోజనం మేము మెడిటేషన్ చేసుకోవడానికి ఒక ప్రశాంతమైన ఒక ప్లేస్ అంటే ఇంకేం ఇంకేమి ఇంకేమీ కోరికలు లేవు అందుకే హ్యాపీగా ఉన్నాను అసలు ఏమో అది మోస్ట్లీ నాకు ఇవన్నీ నాకు ముందే తెలియాలని ఉన్నట్టుందండి అందుకే నేను ఒకటే అనుకుంటా ఈ ఎన్ని ప్రాబ్లమ్స్ అంతా వచ్చేదంతా మనం ఇవన్నీ తెలుసుకోవడానికేనా అనిపిస్తుంది నాకు లేకుంటే ఏమి తెలియకపోతే నాకు కష్టమే తెలియకపోతే నేను ఎందుకు బుద్ధుడి మార్గంలో వచ్చి ఉంటాను నేను ఇది మార్గంలోకి ఎందుకు వచ్చి ఉంటాను ఇంత డీప్గా ఎలా వెళ్ళగలను ఒక్క టెన్ డేస్ కోర్సులోనే నేను ఏమంటారు చాలా డీప్గా వెళ్ళిపోయాను చాలా డీప్గా అంటే మీకు దాని గురించి తెలిసి ఉంటే ఏమంటారు అసలు ఫస్ట్ విపర్శన అంటే ఏంటి చెప్తాను కోర్స్ విపర్శన్ అంటే ఏంటో చెప్పేలోపు బికాజ్ అది చాలా పెద్ద సబ్జెక్ట్ నాకు ఇష్టమైన సబ్జెక్ట్ కాదు అంటే అసలు ఫండమెంటలీ ఒక కోర్ ఏరియా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చి మీ చీర ఎర్రగా ఉందని అనుకోండి మీరు బాధపడరు ఎందుకంటే అది ఎరుపు కాదు అది వైలెట్ అని మీకు తెలుసు కాబట్టి ఇక్కడ స్త్రీలకు సంబంధించి కోర్ ఏరియాస్ లోనే ఎప్పుడు కూడా ఎవరైనా అవమానిస్తారు మాటలు అంటూ ఉంటారు కోర్ కోర్ విషయాలు దాన్ని మీరు ఫిలాసాఫికల్ గా ఎలా అర్థం చేసుకున్నారు హ్యాప్నింగ్ టు మీ అండానికి ఉదాహరణకి నాకు ఎవరైనా వచ్చి ఏ నువ్వు ఏంటి బండ బండలాగా అయ్యాళ మాట్లాడుతున్నావు అనుకోండి ఇమీడియట్ గా నేను రియాక్ట్ అయ్యాను నేను మంచిదాన్ని బట్ ఎందుకు ఇలాంటి ఒక కోర్ ఏరియాలో మనకి సమస్యలు ఆన్సర్ ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ నాలెడ్జ్ అంతే ఉంది వాళ్ళ నాలెడ్జ్ ఆ లెవెలే ఉంది ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను యాక్ట్ చేస్తున్నాను ఇలాగ ఇప్పుడు ఎగ్జాంపుల్కి మేకప్ ఇప్పుడు నేను విపర్శలకు వెళ్ళినప్పుడు కూడా ఒకరు ఎవరు అన్నారంట ఆవిడేంటి టెన్ డేస్ చేశారు వెళ్ళిపోతారు ఎంత చేయరు వీళ్ళంతా అంటే సినిమాలు కానీ సీరియల్ కానీ వాళ్ళకి ఇంకేమి స్పిరిచువల్గా ఉండదు వాళ్ళకి ఒక్కొక్క సంస్కారం ఉంటుంది వాళ్ళకొక స్ట్రాంగ్ మైండ్ ఉంటుంది అంతా ఏం అర్థం చేసుకోరు సో వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అంతే వాళ్ళ ప్రపంచం చూసింది ఆ కోణంలో చూశారు వాళ్ళ కోణానికి వెళ్ళి నేను ఆన్సర్ చెప్తే నేను ఆ లెవెల్కి వెళ్ళిపోతాను సో మనం అప్పుడు ఆన్సర్ చెప్పకూడదు సో మనం ఏంటో మనకు తెలుసు కదా ఒక్క స్మైల్ ఎంతో రాజ్యాన్ని వదిలేసి సంసారాన్ని వదిలేసి వెళ్ళి సన్యాసం తీసుకున్న బుద్ధుడికే తప్పలేదండి అపనిందు ఆయన్నే ఆయన మంచి కోరి ప్రపంచానికి మంచి ఒక విద్యను ఇస్తుంటే ఆయనకి చాలామంది ఆయనకి ఎలాగ ఆయన ఇది చేయాలని చెప్పేసి ఒక అపనిందు దాని మీద మోసేయడానికి ట్రై చేశారు ఆయన అప్పుడు కూడా జస్ట్ మిత్తాయి ఇచ్చారు ఒక స్మైల్ ఇచ్చారు దానితో ఆయన సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోయారు అంతే ఏ రోజు బాధపడలేదు నేను ఆయనే అండి ఇన్స్పిరేషన్ నాకు ఇన్స్పిరేషన్ అంతా ఎవరంటే ఇప్పుడు ఆయనే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే అంత కష్టం వచ్చుండకపోతే బహుశా మీరు ఈ మార్గం వైపు చూసేవారు కాదు మేబీ ఇంత ఒక విషయం ఉందని తెలుసుకునేవారు కాదు ఇంత విషయం ఉందని తెలిసేది కాదు చేశాను అంటే చెప్పడం ఈజీ అండి ఏముంది మెడిటేషన్ లా కూర్చుంటా కొంతసేపు కొంచెం తాట ఎలా వెళ్తుంది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తాము అది కాదు కదా టోటల్గా ఒక నిర్వాణ స్థితికి వెళ్ళే లెవెల్కి ఒక ఒక పొజిషన్కి ఒక భంగా వెళ్ళి ఒక టోటల్గా ఏమీ లేదు నథింగ్ ఇవన్నీ వచ్చేసి ఇంపర్మనెంట్ అని తెలుసుకోవడం ఉంది కదా అది చాలా గొప్ప విషయం నాకు అర్థమైంది నా అదృష్టంగా భావిస్తాను నిజంగా విపక్షణం చేసేవాళ్ళు చాలా అదృష్టం ఉంటేనే చేస్తారు అవును అంత కఠోరమైన ఒక సాధన అది అది చేశామంటే ఒక అదృష్టం ఉండదు అసలు ఎలా ఇంట్రడ్యూస్ అయ్యారు మీరు విపర్శలకు మా అమ్మాయి వెళ్ళింది ఫస్ట్ ఫస్ట్ మీ అమ్మాయితో మా పెద్ద అమ్మాయి వెళ్ళింది విశిష్ట విశిష్ట ఎవరో చెప్పారంట తనకి వచ్చి నేను ఎప్పుడు బుద్ధ బుద్ధ అని చెప్పేది అంటే నాకు తెలియకుండానే నేను బుద్ధుడికి ఇదిగా డివోటీగా ఉన్నాను నేను అంటే ఇష్టపడుతూ ఉన్నాను బుద్ధుడు చెప్పే మాట నాకు నచ్చేది అనమాట ఆయన ఎప్పుడు చెప్తారు కదా దుఃఖం బయట లేదు మీ లోపలే ఉంది మీ లోపల కరెక్ట్ చేసుకోండి దుఃఖం బయట నుంచి ఎందుకు చూస్తారు అని చెప్పేవాళ్ళు అది చెప్పేదాన్ని ఈవెన్ టీఎన్ఆర్ ఇంటర్వ్యూలో అంతా అదే చెప్పాను బట్ డీటెయిల్గా నాకు తెలియదు ఇది మా అమ్మాయి వింటూ మా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తుంటే అసలు విపక్షనికి వెళ్లకుండా ఇవన్నీ మాడుతున్నారు ఏంటి అన్నారా అప్పుడు మా అమ్మాయి నేపశ్ నాకు వెళ్తున్నాను బుక్ చేసింది చేసాక నేనే డ్రాప్ చేయడానికి వెళ్ళాను చూసి అమ్మో టెన్ డేస్ ఫోన్ లేకుండా ఎవరితో మాట్లాడకుండా నోబల్ సైలర్స్తో ఇలా ఉండి ఇక్కడ చేయాలా ఇదేదో రూమ్ వచ్చారు ఇక్కడ బోన్ చేయాలి ఇక్కడ పడుకోవాలి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి వెళ్ళాలి మార్నింగ్ లేవడం ఓకే కానీ ఇలా ఎలా ఉంటాము ఇలా మాట్లాడకుండా ఎవరితోనూ నా వల్ల కాదు అని కూడా వీడియో పెట్టాను యాక్చువల్ చెప్పాల వీడియో తీసి స్టేటస్లో కూడా నా వల్ల కాదని టెన్త్ డే మా అమ్మాయి అమ్మాయితే చేసి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ కనిపించింది మా అమ్మాయిలో అలా కూర్చోగానే టెన్ మినిట్స్లోకి మేము మె మెడిటేషన్లోకి వెళ్ళిపోయేది రిలాక్స్ అయిపోయి పడుకునేసేది ఏంటి ఇంత చేంజ్ సడన్గా ఎప్పుడు ట్వెల్వ్ అయినా కానీ పడుకోవద్దు నైట్ నేను మెడిటేషన్ చేయాలి మార్నింగ్ నేను పడుకోవాలి నువ్వు వెళ్ళు ప్లీజ్ అనేసి పడుకునేది అనమాట నాకు ఎందుకో నచ్చి అప్పుడు నేను విపర్శనకు వెళ్దామని డిసైడ్ అయ్యి నేను బుక్ చేసుకున్నాను వెళ్ళేటప్పుడు చెప్పింది చాలా కష్టమైన సాధన నువ్వు చేయాలి అంది మనం చాలా స్ట్రాంగ్ కదా కొన్ని విషయాలు అది ఏంటో తెలుసుకునేంత వరకు మనం రాకూడదు అనుకుంటాం ముందు నుంచే నేను కొంచెం బాడీ ఫిట్నెస్ అంతా చేసుకొని కొంచెం నార్మల్ మెడిటేషన్ కొన్ని చేసుకొని నాకు హిప్నాటిజం వచ్చు కదా సో హిప్నాటిజం అనేది చేసుకొని వెళ్ళాను ఇవన్నీ అంతా పక్కన పెట్టమన్నారు ఇవన్నీ పక్కన పెట్టి ఏమి లేకుండా మైండ్లో ఏమి ఇది పెట్టుకోకుండా రండి అన్నారు వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క చేంజెస్ ఒక్కొక్క చేంజెస్ వస్తుంటే ఎలా ఉండేది మీరు వెళ్ళినప్పుడు ఫస్ట్ అయ్యారు మీ వారు ఎలా అసలు ఒప్పుకున్నారు ఓకే అంటే పాప అంటారు మా వారు వచ్చి నువ్వు ఏం చేస్తావన్నా రైట్ అండి అదొక్క నేను చేసుకున్న అదృష్టం ఏంటంటే నేను ఎప్పుడు ప్రశ్నకి వెళ్తానా నేను హిమాలయ వన్ మంత్ వెళ్ళిపోతానా వీళ్ళు అంటారు అసలు ఏ మాత్రం ఐదు లేదా అదొక్క గ్రేట్ విషయం అసలు మా ఆయన విషయం చాలా గ్రేట్ అండి నేను ఇలా వర్క్ చేస్తానంటే బికాస్ ఆయన సపోర్టే కదా సపోర్ట్ ఏది లేకపోయినా ప్రొటెక్టివ్ గా అయినా ఉంటారు చాలా అయ్యో వెళ్ళి అక్కడ కష్టంలో ఎరుక్కుంటావో కష్టం నుంచి బయటకు వచ్చావు ఇంటి పట్టు ఉండని అని చెప్తారు అట్టి లేకపోయినా కానీ మళ్ళీ మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని వెళ్ళనివ్వడం అనేది అంటే నమ్మకం అంటే ఆయన సగం భాగమే కదా అండి అర్ధనారీశుడు అంటారు కదా ఆయనలో సగం భాగమే కదా సహధర్మచారణి అంటారు కదా సో అదే కదా సో ఆయనకి ఏంటో ఆయన మొత్తం ఆయన బాడ దేహంలో నేను మాకు మనిషి అయినప్పుడు నేనంటే ఆయనకి ఏమిటో తెలుసు కదా ఖచ్చితంగా నమ్మకం అంటే మీ సమర్థత మీరు మీరు తట్టుకునే శక్తి మీరు చెప్తున్నాను బికాస్ వెళ్ళి రేపు మళ్ళీ ఎవరో ఒక మాట అంటే ఆయనకే కష్టం కదండి ఆయనకి చాలా నమ్మకం అండి ఎందుకంటే నన్ను పెళ్ళినప్పటి నుంచి చూస్తున్నారు కదా ఆయన ఒకటే అంటారు నేను బయట చూసిన ప్రపంచం వేరు నేను విన్నది వేరు ఇండస్ట్రీ అంటే ఎంత ఇదిగా ఒక దృఢ సంకల్పం ఉంటుంది ఒక ఒక మాట అనుకుంటే అది ఛాలెంజెస్ చేస్తావు ఇవన్నీ ఉన్నాయని ఇలా గొప్ప విషయాలు ఉన్నాయనేసి అని చాలా అప్రిషియేట్ చేసేవాళ్ళు చాలా నమ్మకం ఉంది ఆయనకి అలాంటిదంతా అంతా తెలుసు ఆయనకి ఏదైనా అనుకుంటే సాధిస్తాను అనేది మాత్రం ఆయనకి బాగా తెలుసు అనమాట అది అంటుంటారు ఇంకెవరైనా పంపిస్తున్నాం విపక్షణ

బాధ నుంచి విముక్తి అనేది నాకు ఎంత చెప్పినా మాటల్లో ఉండేది మళ్ళీ నేను ఏడ్చేదాన్ని మె ఎంత స్ట్రాంగ్ అనుకున్నా తెలియకుండా ఒక్క చిన్న బాధ కూడా ఎందుకు బాధ మొత్తం విముక్తి కలగట్లేదు ఎందుకు విముక్తి కలగట్లేదు ఏదో బాధ ఉంటుంది లోపల నేను చిన్న విషయాలు కూడా కొంచెం హర్ట్ అయ్యే చాలా సెన్సిటివ్ నేను ఇప్పుడు ఇంతసేపటికి పదిసార్లు ఏడ్చి ఉంటాను మామూలుగా అయితే సో అంత ఉండేది ఆ పెయిన్ ఉండేది ఎక్కడో ఏదో తెలుసుకోవాలి ఇంకేదో ఉంది లైఫ్లో ఇది కాదు నాకు ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడు నువ్వు అచీవ్ చేసావు అని ఇంట్లో ఉంటే సరిపోదు ఇంకా ఎదగాలి అంటే ఎదగాలంటే కో దురాశతో కాదు సరిపోవట్లేదు నేను పడ్డ అవమానానికి ఇంకా ఎదగాలి నేను ఇంకా పైకి వెళ్ళాలి మన ఒక కసి ఉండేది ఒక కోపం అనుకోండి ప్రపంచం మీద చాలా కోపం ఉండేది నాకు ఆ కోపం చాలా కోపం ఉండేది ఎవరు నన్ను అర్థం చేసుకోలేదు మన సైడ్ నిలబడలేదు నిలబడలేదనే